Hello అండి, నేను భానుని. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. Welcome to our channel. నేను ఇవాళ మీకు ఒక హెల్దీ రెసిపీని ఇంట్రడ్యూస్ చేయబోతున్నానండి. అదే akukura biriyani. దానికి ఏమేమి కావాలో ఒకసారి చూద్దాము. ఇక్కడ నేను మూడు రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. అదేవిధంగా కొద్దిగా పెరుగుని తీసుకున్నాను. టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ ముక్కల్ని కూడా తీసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక హాఫ్ లెమన్ తీసుకున్నానండి. ఒక స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాను. మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా బిర్యానీ సామాన్ అండి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మొగ్గ, అదేవిధంగా షాజీరా లాంటివి కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక మనము తీసుకున్న మూడు రకాల ఆకుకూరల్ని బాగా వాష్ చేసి ఆయిల్లోకి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను తోటకూర, పాలకూర, గోంగూరను తీసుకున్నాను. ఆకుకూరలు మొత్తం ఆయిల్లోకి వేసేసాక దానిలోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకుంటున్నానండి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మన ఆకుకూరలన్నింటినీ బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని దానిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇదే ఆయిల్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గీని తీసుకుంటున్నాను. మీ దగ్గర గీ లేకపోతే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తీసుకున్న బిర్యానీ సామాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. బిర్యానీ సామాను కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తున్నాను. తర్వాత మరొకసారి యూజ్ చేయాలండి పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. సో ఆనియన్ త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా కలుపుకుంటూ మన ఆనియన్ ముక్కలు మంచి బ్రౌన్ షేడ్లోకి వచ్చేలాగా వేపుకోవాలండి. ఈ విధంగా వేగిన ఆనియన్ ముక్కల్లోకి మనం తీసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక మరొకసారి ఈ విధంగా కలుపుకుంటూ టమాటా ముక్కలు బాగా మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు మగ్గేలోపు మనము ఒక మిక్సర్ జార్లోకి మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అండ్ రెండు పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. దీనిలోకి మనం ఉడికించి తీసుకున్న ఆకుకూరలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తం మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి.
సో ఆ పేస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ పేస్ట్ని మనము మన టమాటా ఆనియన్ ముక్కల్లోకి వేసుకోవాలండి. సో ఎవరైతే ఆకుకూరలు తినడానికి పెద్దగా ఇష్టపడరో వాళ్ళకి ఈ రెసిపీ అనేది బాగా యూజ్ అవుతుందండి. దీనిలోకి మనం తీసుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు తీసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్న స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేస్తున్నానండి. స్వీట్ కార్న్ మొత్తాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత మరొకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ మీల్ మేకర్ని కూడా తీసుకున్నానండి. సో మీల్ మేకర్ని ఒక టెన్ మినిట్స్ హాట్ వాటర్లో ఉంచి తీసుకోవాలండి. సో మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకే మనం పెరుగుని తీసుకున్నాం కదండి, ఆ పెరుగుని కూడా యాడ్ చేస్తున్నాను. సో పెరుగుని తీసుకున్న తర్వాత కూడా మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంటే బెటర్ అండి, అడుగంటకుండా ఉంటుంది. ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ రైస్ని యూజ్ చేస్తున్నానండి. సో త్రీ గ్లా త్రీ గ్లాసెస్ రైస్కి మనకి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. దాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత మన రైస్కి సరిపడా ఉప్పును కూడా తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఉప్పుని యాడ్ చేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్లేమ్ని హైలో ఉంచుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఎసరు చూసారండి ఎలా కాగుతుందో. ఇప్పుడు దీనిలోకి మనం తీసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అంతకంటే ముందు పుదీనా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనం లెమన్ తీసుకున్నాం కదండి, లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు మరొకసారి చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. సో రైస్ని మొత్తంని యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో రైస్ అనేది దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. మొత్తం అన్నీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మన రైస్ అనేది బాగా ఉడుకుతుందండి. ఆల్మోస్ట్ మన రైస్ అనేది బాగా ఉడికిపోయింది. akukura biriyani అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో ఈ akukura biriyani కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి.
akukura biriyani బాగుంది.